కేంద్ర budget పై సీఎం రేవంత్, కాంగ్రెస్ నేతలు చేస్తున్న విమర్శలను తీవ్రంగా ఖండించారు BJP MP Raghunandan Rao. Budget పై వారు అసత్యాలు ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలను సమదృష్టితో చూస్తుందంటూ వ్యాఖ్యానించారు. కేంద్రం నుంచి ఎన్ని నిధులు వస్తున్నాయో మీ budget లోనే ఉంది, చదువుకోండంటూ చురకలంటించారు. కేంద్రం నుంచి నిధులు వస్తున్నాయని నిరూపిస్తే ముక్కు నేలకు రాస్తారా అంటూ సవాలు విసిరారు. అయినా Kodangal కు 5,000 కోట్ల రూపాయలు ఇచ్చుకున్న రేవంత్ కు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు లేదని స్పష్టం చేశారు.
పార్లమెంట్ ఎన్నికలలో తోలుగుడ్డు గాడిద గుడ్డు పెట్టినటువంటి కేటీఆర్ కూడా మాట్లాడుతా ఉన్నాడు, ఢిల్లీకి వచ్చి ధర్నా చేస్తామని చెప్పి. రెఫరెండం అని చెప్పిండు ఇంకొక ఆయన, 14 గెలుస్తా అన్నాడు, 16 గెలుస్తా అన్నాడు, సగం సీట్లకే పరిమితమైండు. ఈ గుడ్డు సున్నాలు పెట్టిన వాళ్ళు, గాడిద గుడ్లు పెట్టిన వాళ్ళు, వీళ్ళు తెలంగాణలో భారతీయ జనతా పార్టీని ప్రజలు ఆదరించి మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచి 8 మంది ఎంపీలను మమ్మల్ని గెలిపించి పంపిస్తే ఏం చేస్తున్నారు అని ఓటింగులు పెట్టుకున్నారు. చంద్రశేఖరరావు ఓటింగులు పెడితే తిట్టిన రేవంత్ రెడ్డి, చంద్రశేఖరరావు పేపర్లో ప్రకటనలు ఇస్తే గొంతు చించుకున్న రేవంత్ రెడ్డి, ఇలా నువ్వేం చేస్తున్నావు? యాడికెళ్ళి పెట్టినావు? తెలంగాణకి 8 మంది బీజేపీలు ఉండే ఎంపీలు ఉంటే 0 పైసలు వచ్చినావని పెట్టినావు. ఏం తింటురు? అన్నం తింటురా, ఇంకేమైనా తింటురా? అశుద్ధం తింటురా? నేను ఎట్లా రాస్తావు మరి? సెంట్రల్ గ్రాంట్ ఇన్ ఎయిడ్ 26,000 కోట్లు ఎట్లా రాసినావు నువ్వు? budget గ్లాన్స్లో ఎట్లా రాసినావు? అది గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఎట్లా ఇచ్చింది ప్రభుత్వం? అదెందుకు గుర్తుంటలేదు మీకు అనేది ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి కాంగ్రెస్ మిత్రులకు చెప్తూ 0.